జై శ్రీ గురుదేవ దత్త. ఇవాళ దత్తస్వామి దర్శనం, ఓ శివలింగాల జ్యోతిర్లింగాల దర్శనం. ఈరోజు బహుళాష్టమి సందర్భ అనగా సమేత దత్తాత్రేయ స్వామి మహారాజ్ की జై. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఈ రోజు నుంచి నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. గానుగాపురంలోని సంగమం దగ్గర పాదుకలు మరియు నిరుగ్న పాదుకల దర్శనాలు. మాతాపురము రేణుకామాత దర్శనము. పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. గోపాల్ మహారాజ్ పిఠాపురం. పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్. త్రైలింగ స్వామి కాశీ. స్వామి సమర్థ అక్కల్కోటి. అల్వేలు మంగమ్మ గారు గుంటూరు. నాగోల్ అల్వేలు మంగమ్మ స్థానం. మరియు జై సాయి మాస్టర్ ఒంగోలు. మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము. సద్గురు శ్రీ శంకర్ మహారాజ్ పూణే. విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడు. జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది. సొరకాయ స్వామివారు నారాయణ వనం. నరేశ్వర్ రంగవధూత దత్త గిరి జై గిరినాథ్ దత్తాస్వామి నిజపాదుకలు. కాశీ విశ్వనాథం. ఓంకారేశ్వర్ గుజరాత్. ఉజ్జయిని మహాకాల్ ఉజ్జయిని. నాగేశ్వర్ జ్యోతిర్లింగం. జై గురుదేవ దత్త.